Hello guys, welcome back to another vlog guys. ఈ రోజు అయితే వీడియోలో పోయే ముందు మీరైతే like and share and subscribe and comment అయితే కొట్టేసేయండి. వీడియో ఎలాగుందో గైస్. ఇప్పుడైతే మనం వచ్చింది సమ్మక్క సారక్క జాతరకి అయితే వచ్చినాం గైస్. ఇది ఎక్కడో మీరైతే కామెంట్ చేయండి. కామెంట్ చేయని వాళ్ళకు చెప్తా వినండి. దీని మొగిళ్ళపల్లి. ఇక్కడైతే ఐస్క్రీమ్ బండల సమావేశం జరుగుతుంది. మనమైతే కిందికి పోదాం. కిందికి అయితే వచ్చేసిన. ఇప్పుడైతే మనం అయితే లోపలికి పోదాం దర్శనం కాడికి. చలో, సక్సెస్ఫుల్ ఇక్కడ కూడా వచ్చేసిన. చూడండి, మంది అయితే ఇప్పుడు పొద్దుగాల వచ్చినాం కాబట్టి మంది అయితే తక్కువనే ఉంది. అక్కడ ఎంతమంది ఉంటారో చూడాలి ఇక. నిన్న సాయంత్రం వచ్చిళ్ళు కాబట్టి అందరు దర్శనం నిన్న సాయంత్రం అయిపోయింది. ఇవాళ పొద్దుగాల మెల్లంగా తిని పోతారు ఇక. మేము తినుడు ఏం లేదు, చక్కగా ఇంటికి వచ్చేసినాం. చలో, ఇక నడుచుకుంటూ పోదాం. మొత్తం మంచిగా ఉంది ఇక్కడ అయితే. ఈ పోయినసారి కన్నా ఈసారి మంచిగా చేసిళ్ళు. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తుర్రు. చిన్నపాటి ఫోక్ సాంగ్ వేస్తా వినండి.
సమ్మక్క సారక్క వీరుల జాతర, మన మేడారంలో ఆదివాసుల అమరుల జాతర, మూలవాసుల మన్యం జాతర, మన మేడారంలో పచ్చని అడవిల పవిత్ర జాతర.
చలో, ఇప్పుడు మనం ముచ్చట్లకు వచ్చేసాం. ఇటైతే పెద్ద కాలువ ఉంటుంది, అక్కడనే తానం చేస్తారు. ఇక మన చిన్న గాంధీ తాత అయితే ఇక్కడ ఉంటాడు. ఇది మూడో గాంధీ తాత, మన గాంధీ తాత. ఇక ఫస్ట్ ఇక్కడ, రెండు అక్కడ గాంధీ తాత మిస్ అయ్యారు, వాళ్ళని చేయలేకపోయినా. లోపలికి పోయి ఇక్కడ కూడా దర్శనం చేయించుకుంటే సక్సెస్ఫుల్ అయిపోతుంది. ఇక ఇంటికైతే వెళ్ళొచ్చు. చూడండి, ఇక్కడ ఇటు మొత్తం చక్కెర, బియ్యం, బెల్లం వాళ్ళ పల్లె కొట్టేస్తారు. కొంచెం షేమ్ షేమ్ అనిపిస్తుంది నా ఫేస్తో చేయాలంటే కొంచెం భయం ఉంది. మీరు సపోర్ట్ చేస్తే నేను తీయనీకైతే ట్రై చేస్తా గాయస్. ఆయనకు పైసలు ఇవ్వాలి, అది అక్కడ ఆవు ఉంది, దానికి పైసలు ఇవ్వాలట. మీరు చూసే ఉంటారు అనుకుంటా. మీరు ఎన్ని గంటల వేళ కామెంట్ చేయండి. మీకు ఉన్న సమ్మక్క సారక్క కాడికి మేడారం అయితే కామెంట్ చేసేయండి. ఫైనల్గా అయితే అయిపోయింది. ఇక ఇంటికి అయితే పోతున్నాం. చలో, వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.